నా పేరు సంపత్ అండి. నేను వెల్డింగ్ వర్క్ చేస్తుంటాను. నా ప్రశ్న సిరాజుర్ రెహమాన్ గారికి. ప్రశ్న ఏమిటంటే, ప్రళయం తర్వాత మిగిలి ఉండేది ఎవరు?
అస్సలాము అలైకుం. సోదరుడు సంపత్ గారు ప్రశ్నించారు, ప్రళయం తర్వాత మిగిలి ఉండేది ఎవరు అనేటటువంటి విషయం సోదరుడు అడగడం జరిగింది. ఈ విషయానికి సంబంధించి సకల లోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ అవతరింపజేసినటువంటి అంతిమ దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ సూరే అర్ రహమాన్ సూర నంబర్ 55 ఆయత నంబర్ 26లో దైవం ఇలా తెలియచేస్తున్నాడు, కుల్లు మన్ అలైహ ఫాన్ వయబుకా వజ్హు రబ్బిక దుల్ జలాలి వల్ ఇక్రామ్. ఈ పుడమిపై ఉన్న సమస్తము నశించిపోయేదే మహోన్నతుడు మహోపకారి అయిన నీ ప్రభువు తప్ప. ప్రళయం సంభవించినప్పుడు సమస్త సృష్టి వ్యవస్థ, భూమి ఆకాశాలు సమస్తము కూడా నశించిపోతాయి. కేవలం మిగిలి ఉండేది ఏకైక సృష్టికర్త మాత్రమే. ఆ తర్వాత ఈ భూ వ్యవస్థ, ఆకాశ వ్యవస్థ, పర్వతాలు, నదులు, సముద్రాలు, నక్షత్రాలు, ఈ సమస్త వ్యవస్థ కూడా సర్వనాశనం అయిపోయిన తర్వాత చివరికి సృష్టికర్త అయినటువంటి దైవం అల్లా అడుగుతున్నాడు, ఇంకా ఎవరున్నారు ఈరోజు, ఎవరున్నారు అని అడగడం జరుగుతుంది. అప్పుడు మల్కిల్ మౌత్ ఎవరైతే ప్రాణం తీసేటటువంటి దైవదూతను అడగడం జరుగుతుంది. ప్రాణం తీసేటటువంటి దైవదూత మల్కిల్ మౌత్ సమాధానం ఇస్తుంది, ఓ అల్లా, ఈరోజు సమస్త వ్యవస్థ, సృష్టి వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది. కేవలం నేను మల్కిల్ మౌత్ మరియు ఇస్రాఫీల్, అదేవిధంగా మీకాయిల్, జీబ్రాయిల్ అనే మహా పెద్ద దైవదూతలు, ఆ తర్వాత అర్ష్ను మోసేటటువంటి 8 మంది దైవదూతలు మాత్రమే మిగిలి ఉన్నారు అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు మల్కిల్ మౌత్కి చెప్పడం జరుగుతుంది, ఓ మల్కిల్ మౌత్, ఓ ప్రాణాలు తీసేటటువంటి దైవదూత, నీవు వీరందరికీ కూడా మరణాన్ని ప్రసాదించు, మరణాన్ని ఇవ్వు అని చెప్పగానే మరి మల్కిల్ మౌత్ అందరికీ కూడా ఇస్రాఫీల్ అలైహిస్సలాంకి, జిబ్రాయిల్, మీకాయిల్ మహాపెద్ద దైవదూతలు, అర్షును మోసేటటువంటి దైవదూతలకి కూడా మరణం ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అర్ష్ సింహాసనానికి మాట్లాడే శక్తి సామర్థ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు అర్ష్ ఇలా అంటుంది, ఓ అల్లా, మహా దైవదూతలైనటువంటి ఈ జిబ్రాయిల్, మీకాయిల్, ఇస్రాఫీల్, అర్షును మోపే దైవదూతలు వీరికి కూడా మరణం ఈ రోజు అంటే అవును, వీరు కూడా ఈరోజు చనిపోతారు. ఈరోజు మిగిలి ఉండేది కేవలం ఒక్కడే, ఎవరైతే సమస్తాన్ని సృష్టించాడో, ఎవరైతే ఎవరి ద్వారా పుట్టలేదో ఆ దైవం మాత్రమే మిగిలి ఉంటాడని. ఆ తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మరలి ప్రశ్నిస్తున్నాడు, ఓ మల్కిల్ మౌత్, ఇంకా ఎవరు మిగిలి ఉన్నారు? ఓ సృష్టికర్త దైవమా, నీవు నీ గులాం, నీ దాసుడైనటువంటి మల్కిల్ మౌత్ నేను మాత్రమే మిగిలి ఉన్నాము అని చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెబుతున్నారు, ఓ మల్కిల్ మౌత్, నీ మరణం కూడా, నీవు కూడా చనిపో అని చెప్పగానే మల్కిల్ మౌత్ తల్లడిల్లి గిలగిల కొట్టుకుంటూ తల్లడిల్లి మల్కిల్ మౌత్ అక్కడ చనిపోవడం జరుగుతుంది. అప్పుడు మరి ఈ వృత్తాంతాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మింబర్పై అంటే వేదికపై నిలబడి విశ్వాసుల ముందు బయాన్ చేస్తూ, ప్రసంగం చేస్తూ ఖురాన్లోని సూర్య జుమార్ సూర నంబర్ ఆయత నంబర్ 67ను పఠించారు. అందులో ఉన్న వాక్యం ఏంటంటే, వమా కదరుల్లాహ హక్క కదరి వల్ అరదు జమీఅన్ కబ్దతుహు యౌమల్ ఖియామా వస్సమావాతు మత్వియాతుం బియమీని సుబ్హానహు వ తఆలా అమ్మా యుష్రికూన్. ఆ రోజు ప్రళయం రోజు యావత్తు భూమండలం అల్లా పిడికిలిలో ఉంటుంది. 7 సప్త ఆకాశాలు ఆయన కుడి చేతిలో చుట్టబడి ఉంటాయి. ఈ వాక్యాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పఠించిన తర్వాత ఈ పూర్తి వ్యవస్థని కూడా, ఈ భూమి ఆకాశాన్ని సమస్తాన్ని కూడా అల్లా సుబ్హానహు వ తఆలా ఒక పిల్లవాడు తన ఒక బంతిని కుడి చేతుల్లో చుట్టినట్టు ఆ విధంగా సమస్త విశ్వ వ్యవస్థను అల్లా తన చేతుల్లో చుట్టి వేస్తాడని చెప్పడం జరిగింది. ఈ విధంగా సమస్త విశ్వ వ్యవస్థ నాశనమైపోయిన తర్వాత మహాపెద్ద దైవదూతలకు కూడా మరణం ఇవ్వడం జరుగుతుంది. ఇదే విషయాన్ని హిందూ మత గ్రంథాల్లో యజుర్వేదం 5వ అధ్యాయం 5వ మంత్రంలో చెప్పడం జరిగింది. ఈ భూమి, అగ్ని, ఆ తర్వాత నీరు, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, సమస్త వ్యవస్థ నాశనమైపోయిన తర్వాత మిగిలి ఉండేది కేవలం సకల లోకాల సృష్టికర్త అయినటువంటి దైవం మాత్రమే. ఇదే విషయాన్ని శ్రీమద్ భాగవతంలో భూమి ఆకాశాల వ్యవస్థలో ఉన్న సమస్తము కూడా సర్వనాశనమైపోయిన తర్వాత మిగిలి ఉండేది కేవలం సృష్టికర్త అయినటువంటి దైవం మాత్రమే అని చెప్పడం జరిగింది. కాబట్టి సోదరులారా, ఆ తర్వాత సృష్టికర్త దైవం మొట్టమొదటిగా ఇస్రాఫీల్ అలైహిస్సలాం వారిని మళ్ళీ బ్రతికిస్తాడు. అప్పుడు ఇస్రాఫీల్ అలైహిస్సలాం శంఖం పూరించగానే సమస్త మానవులు మళ్ళీ బయటకు వస్తారు. కాబట్టి మరి ప్రళయం తర్వాత మిగిలి ఉండేది కేవలం సకల లోకాల సృష్టికర్త అయినటువంటి దైవం అల్లాహ్ తప్ప మరెవరూ కాదని మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం దొరికిందని నేను ఆశిస్తున్నాను.